హాయ్ అండి, hello, welcome to my channel Gubba Roopini. నా పేరు రూపిణి అండి. మనం ఈరోజు మెయిన్గా చూసుకోబోయేది వెంకటేశ్వర స్వామి పూజ అండి. దీన్ని వెంకటేశ్వర స్వామి గానామృతము అని అంటారు. మా ఇంటి దగ్గర జరిగిందండి ఇది. గుడిలో వెంకటేశ్వర స్వామి గానామృతం ఉమెన్స్ డే స్పెషల్గా ప్లస్ సాటర్డే వచ్చింది కదండి, చేశారు. వెళ్ళాను నేను. వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకున్నారు. తీసుకున్నాక 7 స్టెప్స్ పెట్టారండి, స్టెప్ బై స్టెప్. దానికి మంచిగా పసుపుతోటి అలంకరించి కుంకుమ బొట్లు పెట్టారు. పెట్టి ఒక్కొక్క స్టెప్ మీద పూలు పెట్టారు, మంచిగా అలంకరించారు. తర్వాత ఇటు సైడ్ 7 దీపాలు పెట్టారు, ఇటు సైడ్ 7 దీపాలు పెట్టారండి. స్టెప్ బై స్టెప్ ఒకదాని కింద ఒకటి, ఒకదాని కింద ఒకటి, అలా స్టెప్ బై స్టెప్ దీపాలు పెట్టారు. తర్వాత 7 రకాల పూలు యూజ్ చేశారు, 7 రకాల పండ్లు పెట్టారు నైవేద్యంగా, 7 రకాల ప్రసాదాలు పెట్టారండి వాళ్ళు. ప్రసాదంలో మెయిన్గా వడపప్పు, పానకము, లడ్డూలు, వడలు, మినప వడలు ఉంటాయి కదా, దాంతో చేశారండి వడలు. తర్వాత బాగా జరిగిందండి పూజ. ఫస్ట్ వాళ్ళు గోవిందనామాలు చదివారు. గోవిందనామాలు అయిపోయినాక గానామృతం జరిగిందండి. ఒక నియర్లీ ఒక 1.5 అవర్ వరకు జరిగింది. తర్వాత ఆయనకు ఎంతో ప్రీతికరమైన చలివిడి దీపం తీసుకొని, అంటే 7 చేసుకున్నారండి చలివిడి దీపాలు తీసుకొని దానితో హారతి ఇచ్చారు. హారతి ఇచ్చాక మంగళహారతి పాటలు పాడారు. పాడినాక తీర్థం ప్రసాదం ఇచ్చారండి. చాలా బాగా జరిగిందండి వెంకటేశ్వర స్వామి గానామృతం. Thank you అండి. Please subscribe.